శర్మద యమదండక్షత వర్మద అతి కఠిన ముక్తి వనితా చేతో మర్మద అంబు నివారిత దుర్మద నర్మద తదించె త్రోవం వటుడు. ఆ నర్మదా నది ఎంత గొప్పదో వర్ణించారు ఇందులో. శర్మద, ద అంటే ఇచ్చేది, శర్మ అంటే శాంతి సుఖం. నర్మదా నది ఎవడైనా స్నానం చేస్తే వాడికి ముందు సుఖమునిస్తుంది, మనశ్శాంతినిస్తుంది. యమదండక్షత వర్మద, యముడు పాపాత్ములు ఏం చేస్తాడు? చేతిలో ఉన్న కర్ర పెట్టి నాలుగు పీకుతాడు, తంతాడని రోజు చెప్పుకుంటున్నాం మనం. యముడి యొక్క కర్ర దెబ్బలు తినకుండా మనల్ని అది కవచమై రక్షిస్తుందిట. వర్మ అంటే కవచం, వర్మద కవచాన్ని ఇస్తుంది. ఎలాంటి కవచం ఇస్తుంది? యముడి దెబ్బలు తగలనటువంటి కవచం ఇస్తుంది. అనగా నాయనా నువ్వు నర్మదలో స్నానం చెయ్యి, నీ పాపములన్నీ ప్రక్షాళన అయిపోతాయి. పాప ప్రక్షాళన అయితే ఇక నీకు యమదండ భయం ఉండదు. నర్మదలో స్నానం చేస్తే యముడి లోకానికి వెళ్ళవలసిన అవసరం లేకుండా మన పాపాలన్నీ తొలగుతాయి కనుక కైవల్యానికి వెళ్ళొచ్చనమాట. అతి కఠిన ముక్తి వనిత చేతో మర్మద, మోక్షమిచ్చే ఒక లక్ష్మి ఉన్నది, ఆవిడికి ముక్తికాంత అని పేరు, లేక మోక్ష లక్ష్మి అని పేరు. ఆ లక్ష్మి అంత తేలిగ్గా ఎవరినీ వరించదు. కానీ నర్మదా నది ఆ ముక్తికాంత కూడా మనల్ని వరించేలా చేస్తుందట. అనగా నర్మదలో స్నానం చేస్తే మోక్షం నిన్ను వరిస్తుంది, నీకు ముక్తి లభిస్తుంది. అంబు నివారిత దుర్మద, మనందరికీ ఎప్పుడో ఒకప్పుడు మదం వస్తూనే ఉంటుంది. మేం మహాత్ములం, గొప్పవాళ్ళం అనేటటువంటి దురహంకారం లేకుండా ఎవడూ ఉండడు. ఈ దుర్మదము తన నీళ్లతో తొలగిస్తుంది. అనగా నర్మదలో స్నానం చేస్తే మన యొక్క అహంకారం తొలగిపోతుంది. అటువంటి నర్మదా నదిని ఎగిరి అవతలకి దూకేశాడు ఆయన.
శ్రీ గురుభ్యో నమః. అభినవ శుకులు Brahmasri vaddipartipadmakar గురువుగారికి జయము జయము. గురువుగారి ప్రవచనాలు, ఆధ్యాత్మిక సందేశాలు, ధర్మ సందేహాల నివృత్తి వంటి కార్యక్రమాలను మిస్ కాకుండా ఉండడానికి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ధన్యవాదాలు.